Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఏపీలో ఫిబ్రవరి నెల పెన్షన్ తీసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభార్తలు చెప్పిందండి. సో వీరి పెన్షన్లు అయితే తొలగిస్తున్నారండి. వీరికైతే కొత్తగా పెన్షన్లు అయితే వచ్చినాయండి. వీరికి ఎక్స్ట్రాగా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. వీరు ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి ఈ యొక్క అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఏ అప్లికేషన్ అనేది కూడా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి ఏ విధంగా మీరు అప్లై చేసుకుంటే మీకు కొత్త పెన్షన్లు వస్తాయి అనేది కూడా వీడియోలో చెప్తానండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు సార్లు అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పారు. అంటే మనకి జనవరి ఫిబ్రవరి నెలలో ఒకసారి అయితే ఓపెన్ చేస్తామని, దాని తర్వాత మనకి ఎండింగ్లోని అంటే నవంబరు డిసెంబర్ ఆ టైంలో ఒకసారి ఓపెన్ చేస్తామని చెప్పేసి చెప్పారండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక దాదాపు మనకి రెండు సంవత్సరాలు అయితే దాటిందండి. కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదు. రీసెంట్గా చూస్తే కనుక రెండు వందల పెన్షన్లు ఎమర్జెన్సీ పర్పస్లో కలెక్టరు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే శాంక్షన్ చేసే విధిగా ఇక్కడ మొన్న జరిగిన ఒక మీటింగ్లో అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే జిల్లా పరిధిలో రెండు వందల పెన్షన్లు అయితే ఇచ్చారండి. జిల్లా పరిధిలో ఎవరైతే ఎమర్జెన్సీగా పెన్షన్ వారికి కావాలో, ఎవరికైతే ఎమర్జెన్సీగా వారి ఇంట్లో ఎటువంటి పోషణ ఉండదో, సో అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క అవకాశం అయితే ఉందండి. సో వాళ్ళైతే డైరెక్ట్ జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వారి యొక్క అప్లికేషన్ అనేది, వారి ఫిర్యాదు ఉంటుంది కదండి, ప్రాబ్లం అనేది, ఆ సమస్య అనేది చెప్పినట్లయితే కనుక, సో ఆ ఇంట్లో ఎటువంటి పోషణ అనేది లేకపోతే కనుక, ఎవరో పోషించే వాళ్ళు లేకపోతే ఇబ్బంది పడుతుంటే కనుక, సో అప్పుడు కంపల్సరీ ఆ యొక్క పెన్షన్ అనేది ఎమర్జెన్సీ పర్పస్ మీద జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టర్ గారు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు పెన్షన్ అనేది స్పాట్లో వస్తుందండి, వెంటనే కూడా మంజూరు చేయడం జరుగుతుంది. వారికి కనుక అర్హత ఉంటే. ఇక్కడ దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవారికి అంటే మెడికల్ పెన్షన్స్ అండి, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్, సదరం సర్టిఫికేట్ కూడా ఉండవలసి అయితే ఉంటుంది. అన్ని అర్హతలు ఉండి మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా కొత్త పెన్షన్ అనేది పొందొచ్చండి వెంటనే కూడా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే మిగతా వారందరికీ కూడా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే కనుక కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు కదండి. ఆ పెన్షన్లు అయితే ఇప్పుడు ఇవ్వబోతున్నారండి. కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. వారు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు దాటినట్లయితే కనుక వారందరూ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్, వృద్ధాప్య పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారు. వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఫిబ్రవరి నెల నుంచి కూడా అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకుంటే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు. దీంతో పాటు సదరం సర్టిఫికేట్ ఉన్నవారు కూడా నార్మల్గా అప్లై చేసుకోవచ్చు, వారు కూడా పెన్షన్స్ వస్తాయి. మెడికల్ పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చండి, వారు కూడా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఫిబ్రవరి నెల నుంచి కూడా జరగబోతుందండి. ఫిబ్రవరి నెలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఇక అదేవిధంగా స్పౌస్ పెన్షన్స్ ఉన్నాయండి. స్పౌస్ పెన్షన్స్ అనేవి ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతున్నాయి. అవి శాంక్షన్ అయిన తర్వాత వెంటనే కూడా వారికైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క పరిధిలో ఎవరికైతే పెన్షన్ శాంక్షన్ అయినాయో వాళ్ళనైతే పిలి అడిగి పిలుస్తారండి. పిలిచిన తర్వాత వారికైతే చెప్తారండి, మీకు ఇలాగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అయితే వచ్చింది, నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ అయితే ఇస్తాము, మీకు పెన్షన్ కార్డు అనేది ఇస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మీరు గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు పట్టుకుని వెళ్ళినట్లయితే కనుక మీకు ఈ పెన్షన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత మీరు పెన్షన్ తీసుకునేటప్పుడు ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకుంటారు. ఈ ఈకేవైసీ అనేది మీకు గ్రామ వార్డు సచివాలయంలో చేయవచ్చు, లేదంటే కనుక పెన్షన్ ఇచ్చే టైంలో ఉంటే కనుక అప్పుడు కూడా చేయవచ్చు. పెన్షన్ ఇచ్చే టైంలో టైం ఎక్కువ ఉండదు కాబట్టి చాలా వరకు మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డు పట్టుకుని మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందండి. దీని ద్వారా మీరైతే పెన్షన్ అనేది వెంటనే తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది సింగిల్ థంబ్తో. సో ఈ రకంగా పెన్షన్స్ అయితే స్పౌస్ పెన్షన్స్ అయితే కన్వర్ట్ చేసి వెంటనే కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటే చూసుకుంటే కనుక మనకి పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు ఫిబ్రవరి నెలలో అయితే రాబోతున్నాయి. ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ అయితే ప్రాసెస్ అయితే నడవబోతుంది. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి తప్పకుండా ఎలిజిబిలిటీస్ ఉండాలి. మూడు రకాల మూడు కేటగిరీలో పెన్షన్స్ అయితే ఉన్నాయండి. సామాన్య భద్రతా పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు, దివ్యాంగ పెన్షన్లు ఆరు వేలు, అదేవిధంగా పదిహేను వేలు. ఇక మెడికల్ పెన్షన్లు ఐదు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఉన్నాయండి. ఈ మూడు రకాల కేటగిరీలో ntr bharosa pensions అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ మూడు రకాల కేటగిరీలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా పొందొచ్చండి పెన్షన్లు అనేవి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లు అయితే కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక్కడ ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. ఇక అదేవిధంగా ntr భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఇక్కడ ప్రజెంట్ ఎవరైతే ఫిబ్రవరి నెలలో పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి పాత విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. అంటే వారికి పెన్షన్లు అనేవి ఒకటో తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే ప్రారంభిస్తారండి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కూడా పెన్షన్లు అయితే మ్యాక్సిమం అందరికీ కూడా కంప్లీట్ చేయడానికి అయితే చూస్తారు. ఒకవేళ కనుక ఒకటో తేదీన సెలవు వచ్చినట్లయితే కనుక ఈ జనవరి ముప్పై ఒకటినే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ముప్పై ఒకటిని పంపిణీ చేస్తారు, ఒకటో తేదీన సెలవు వస్తుంది కానీ మళ్ళీ రెండో తేదీన పంపిణీ చేస్తారండి. అలాగా ముందు రోజు సెలవు వస్తే కనుక పెన్షన్లు అయితే ఆ విధంగా పంపిణీ చేస్తారు. ఒకవేళ కనుక రెండో తేదీన సెలవు వస్తే కనుక ఒకటో తేదీన పంపిణీ చేస్తారు, మళ్ళీ మూడో తేదీన అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. రెండు రోజులు మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ రెండు రోజుల్లోనే మ్యాక్సిమం అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. రెండు రోజుల్లో చాలా వరకు ఫస్ట్ రోజు చూసుకుంటే కనుక నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్నే పెన్షన్లు పర్సంటేజ్ అయితే పంపిణీ పర్సంటేజ్ అయితే ఉంటుందండి. అంటే ఎక్కడా కూడా ఆటంకం లేకుండా ఏ ఏ పెన్షన్దారుల దగ్గర కూడా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా సో అందరికీ కూడా అన్ని విధాలుగా వారు పెద్దవారైనా వారికి తంబన్నా తంబడకపోయినా డిఫరెంట్ వేస్లో వారికి కొత్త డివైసెస్లు ఇచ్చారండి. ఆ డివైసెస్లని వాడుకుని డిఫరెంట్ పద్ధతిలో వారికి అయితే ntr bharosa pensions అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక సర్వర్ ఇబ్బందులు కూడా ఎటువంటివి కూడా ఎదురవ్వండి. యథావిధిగా అందరికీ కూడా సర్వర్ ఇబ్బందులు కూడా ఎదురవ్వకుండా అందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఫస్ట్ రోజే తొంభై ఐదు పర్సెంట్ పైనే ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుందండి.
ఇక మిగిలిన వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకైతే రెండో రోజు అయితే ఇస్తారండి. రెండో రోజు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక పెన్షన్ తీసుకునే టైంలో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తప్పకుండా వారి యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు తీసుకుని అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీకు సో అవి చూపించడం వల్ల త్వరగా మీకైతే పెన్షన్ ప్రాసెస్ అయితే అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా పర్టికులర్ దివ్యాంగ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వారి యొక్క పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు అయితే వారి దగ్గర అయితే క్యారీ చేయండి, పెట్టుకోండి. ఎందుకంటే కంపల్సరీ పెన్షన్ తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి, ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు వేరు వేయడం జరుగుతుంది కాబట్టి, స్క్రీనింగ్ టెస్టులు అనేవి నిర్వహిస్తున్నారు కాబట్టి, ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని తప్పకుండా ఎవరైతే ఉంటారో పర్సన్స్ అందరూ కూడా పెన్షన్ తీసుకునే వాళ్ళు తప్పకుండా వారి యొక్క పెన్షన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు వారి దగ్గర పెట్టుకుని అయితే పెన్షన్లు అయితే తీసుకోండి. ఇక స్క్రీనింగ్ టెస్టులు కూడా మీకు జరుగుతున్నాయండి. సెకండ్ వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని పెన్షన్లు అయితే తొలగించడం అయితే జరుగుతుంది. అర్హత ఎవరికైతే ఉండదో వారి యొక్క పెన్షన్లు అయితే తొలగిస్తారు. అర్హత ఉన్న వారికి పెన్షన్లు అయితే ఇస్తారు. సో ఈ రకంగా మొత్తం మీద ఈ యొక్క ప్రాసెస్ కూడా త్వరలో అయితే జరగబోతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అప్డేట్ రాగా నేనైతే వీడియో చేసి తెలుపుతుంది కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుంది.